జై శ్రీరామ్. నిన్నటి రోజు అంటే శనివారం రోజు కోరుట్ల పట్టణంలో కొంత సెన్సేషనల్ జరిగింది. అంటే రాజకీయపరమైన సెన్సేషన్స్ కొన్ని జరిగినాయి. అంటే అవి కొంచెం సంచలనాత్మకంగానే కొన్ని సంఘటనలు జరిగినాయి. కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయి అందులో. ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోరుట్లలో కూడా కార్నర్ మీటింగ్స్లో పాల్గొన్నారు. జనం చాలామందిని మొబిలైజ్ చేయగలిగారు. మొత్తానికి ఈ కార్నర్ మీటింగ్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన కార్నర్ మీటింగ్ సక్సెస్ అయ్యి బాగానే వచ్చినాయి. ఇవి చాలా బ్రహ్మాండంగానే వచ్చినాయి. దీంతో పాటుగా ఇంకొకటి ఏంటంటే, ఇది బీజేపీ వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోటు, ప్రెస్ మీట్ ఇది. ఇందులో విషయం ఏంటంటే, ఏంటిది, మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఆదివారం నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ కోరుట్లలో ఎన్నికల ప్రచారంలో పాల్గొనున్నారు. ఆదివారం ఉదయం 11 గంటలకు జానిస్ రోడ్లో, అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర రెండు కార్నర్ మీటింగ్లో పాల్గొంటున్నారని బీజేపీ శ్రేణులు తెలిపాయి. ఈ మేరకు శనివారం పార్టీ నిర్వహించిన విలేకరుల సమావేశంలో జగిత్యాల జిల్లా ప్రభారి గడ్డం శ్రీనివాస్, కోరుట్ల మున్సిపల్ ప్రభారి అలపాటి లక్ష్మీనారాయణ, కోరుట్ల ప్రముఖ వైద్యులు డాక్టర్ అనూప్రావు, రాష్ట్ర ఓబీసీ ఉపాధ్యక్షుడు రుద్ర శ్రీనివాస్ తెలిపారనేది వాళ్ళ ప్రెస్ స్టేట్మెంట్ విషయం. ఇది ఒకటైంది. దీని తర్వాత ఇది అసలు ఇదెందుకు వచ్చింది చెప్పండి, ఇదెందుకు వచ్చింది? ఈ ఇంత పెద్ద రాజకీయం జరుగుతున్న విషయంలో పట ఈ బీడీలో చేస్తున్న అమ్మల ఇమేజ్ ఎందుకు వచ్చిందని చెప్పి ఆశ్చర్యపోకండి. విషయం ఏంటంటే, జగిత్యాల కానీ, కోరుట్ల కానీ, మెట్పల్లి కానీ బీడీ పరిశ్రమ ఆల్మోస్ట్గా ఈ వారం 10 రోజుల నుంచి మూతపడ్డది. ఎందుకో మీ అందరికి అర్థమై ఉంటుంది. అంటే ఆడవాళ్ళందరూ కూడా బీడీలు చేయడం బంద్ చేసారు. బంద్ చేసి బ్రహ్మాండంగా ఆ ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరుగుతున్నారు. దానివల్ల అంటే సరే ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరుగుతున్నారు, కొంత వాళ్ళే అక్కడ కొందరు ఎక్కడో లంచ్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తున్నది. టిఫిన్లు ఏర్పాటు చేయడం, ఛాయలు ఏర్పాటు చేయడం, వాళ్ళకు కూడా కొంత సంతోషంగా అటు ఇటు తిరుగుతున్నారు. మరి వాళ్ళకి లాభం అవుతుందా లేదా అదేం తెలియదు. కానీ మొత్తానికి లాభం లేని ఎవరు ఎందుకు పోతారు అనేది ఒకటి ప్రశ్న వస్తుంది. కానీ మొత్తానికైతే బీడీల పరిశ్రమ అంటే ఒక ఏజెంట్ దగ్గర దాదాపుగా 50,000 బిజినెస్, 50,000 బీడీలు అయితే అని చెప్పి అనుకుంటే 5 నుంచి 10,000 కూడా కావట్లేదట. అంటే దాదాపుగా 80% బిజినెస్ తక్కువైపోయింది. ఆ ఏజెంట్లు ఒక్కొక్కరు ఠేకేదారులు అంటారు కదా, ఏజెంట్లు వాళ్ళు బెదిరిస్తున్నారట, మీరు బీడీలు చేస్తారు చేస్తారు అట్లా ఇట్లా అంటే కొంచెం భయంకో భక్తికో కొందరు ఇంటికి వచ్చినాక సాయంత్రం 7 తర్వాత వస్తే ఒక 500 ఎంతో ఒక పావుసేరైనా కొన్ని చేసి ఆ మామ అనిపిస్తున్నట్టుగా సమాచారం. అంటే మొత్తానికి ఈ లోకాలిటీ లోపల అంటే బీడీ పరిశ్రమ కోరుట్ల, మెట్పల్లి, ఈ జగిత్యాల ప్రాంతంలో కూడా చాలా ఎక్కువ కాబట్టి ఈ బీడీ పరిశ్రమ ఆల్మోస్ట్గా ఇప్పుడు ఇంకొక మంగళవారం, ఆల్మోస్ట్ మంగళవారం వరకు ఇట్లాగే ఉంటుందని చెప్పని అంటున్నారు.
ఇంకొక విషయము, ఇది కొంచెం ఇది స్టేట్ పాలిటిక్స్కి సంబంధించిన విషయం ఇది. అదేంటిది అని అంటే, సారీ, ఇది కాదు, ఇది కాలి బూడిదైన కీలక ఎవిడెన్స్. అందరం దాదాపు అందరం చూసిన అందరికీ తెలిసిపోయింది ఆల్మోస్ట్గా. నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్లో జరిగిన అగ్ని ప్రమాదంలో రాష్ట్రాన్ని షేక్ చేస్తున్న పలు కీలక కేసుల ఫైల్స్ ఉన్నాయని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రమాదం జరిగిన గదిలోనే ఓటుకు నోటు కేసు సాక్ష్యాలు, ఫోన్ ట్యాపింగ్ కేసు ఎవిడెన్స్లు, హార్డ్ డిస్కులు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కొనుగోలు ఆపరేషన్ ఫైల్స్ ఉన్నాయని తెలుస్తుంది. దీనితో పాటు కొంతమంది అధికారుల ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల ఫైల్స్ కూడా బూడిదయ్యాయని సమాచారం. అంటే వాళ్ళు ఏదో ఫైల్స్ కాగితాల మీద రాసి పెట్టి ఫైల్ చేసి ఉంచరు. ఫైల్ అనేది ఒక మూమెంట్గా నడుస్తుంటుంది ఒకదానికి ఒకటి, కానీ ఇంటర్నల్గా వ్యవహారం అంతా సిస్టంలో నడుస్తుంది కాబట్టి హార్డ్ డిస్క్ల లోపల నడుస్తుంది. దానికి ఎన్నో రకాల జాగ్రత్తలు ఉంటాయి. అది కాలినా బూడిదైనా పెద్ద దొరికేది ఏం లేదు. అట్లంటే ఫోన్ ట్యాపింగ్ వేరే లోపల ఫోన్ అన్ని హార్డ్ డిస్క్లన్నీ తీసుకుపోయి మూసిలా చేసి కాల పెడితే అన్ని బయటకు తీయలేరా? ఇవి కూడా బయటకు తీస్తారు. దీంట్లో కూడా 2-3 ప్రశ్నలు కీలకమైన ప్రశ్నలు వస్తున్నాయి. ఏంటి అని అంటే, ఇందులోపట ప్రమాదం జరిగిన గదిలోనే ఓటుకు నోటు కేసు రేవంత్ రెడ్డికి సంబంధించింది. అట్లాగే బీఆర్ఎస్ కొనుగోలు ఆపరేషన్ ఫైల్స్ అంటే బీఆర్ఎస్ వాళ్ళది. మరి ఇప్పుడు ఇది అయింది అంటే రేవంత్ రెడ్డి వాళ్ళు చేసినట్ట, యాదృచ్ఛికంగా జరిగినట్ట, ప్రమాదమా, లేకపోతే బీఆర్ఎస్ వాళ్ళు చేసినట్ట, లేకపోతే ఇద్దరు కలిసి చేసినట్ట? ఇప్పుడు వస్తున్నది ప్రశ్న అదే, డిస్కస్ అదే నడుస్తున్నది. ఇక అందరు ఎటు పోయినా బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, వాణి వీణ ఒకటి, రాముడు భీముడు ఒకటి అని చెప్పని మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు దీనికేం సమానం చెప్తారు? ఇప్పుడు బీఆర్ఎస్ తర్వాత కాంగ్రెస్ ఒకటి అయినట్టు కుమ్ముక చేసినట్టు ఇది అంటే ఇప్పుడు ప్రశ్న వస్తుంది. బేసికల్గా ఇలాంటి ప్రశ్నకు ఇప్పుడు ఇద్దరు జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది. అటు బీఆర్ఎస్ అయినా ఇటు కాంగ్రెస్ అయినా జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది. మొత్తానికి చాలా మందికి మటుకు ఇదేదో విద్యుద్ఘాతము, ప్రమాదము, అగ్ని ప్రమాదము, యాదృచ్ఛికం అంటే మాత్రం జనం మాత్రం నమ్మట్లేదు. దీని వెనుక పెద్ద రాజకీయ కుట్ర ఉందని మాత్రం చాలా మంది చెప్తున్నారు. మనకి ఇప్పటి కూడా గుర్తుకుండాల, కొప్పుల ఈశ్వర్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి తర్వాత ధరంపూర్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే అయిన తర్వాత, అంటే ఎమ్మెల్యే అయిన తర్వాత ఎమ్మెల్యే నుంచి మినిస్టర్ అయిన తర్వాత ఆ కేసుకు సంబంధించి అడ్లూరి లక్ష్మణ్ గారు ప్రస్తుతం ధరంపూర్ ఎమ్మెల్యే మినిస్టర్ గారు ఎలక్షన్ మీద కేసు వేసారు. కేసు వేసినప్పుడు ఏంటంటే అవన్నీ తీసుకెళ్ళి ఒక చోట దాచిపెట్టాలి కదా, ఎక్కడ పెట్టాలా? ఒక కాలేజీలో పెట్టారు. కోర్టు అంటే సహజంగా నెలకు 2 నెలలకు ఏం లేదు కాదు, దాన్ని ఒక సిస్టమేటిక్ పెట్టారు. పెట్టినా కూడా దానికి కంపల్సరీ పోలీస్ నిఘా ఉంటుంది, అక్కడికి రావడం పోవడం ఉంటుంది, అధికారులు చెక్ చేసి ఉంటుంది, ఇవన్నీ జరుగుతాయి. అన్నీ కరెక్టే ఉన్నాయి. కానీ లోపలికి ఎలుకలు పోయి మొత్తం కొరికినాయట. అప్పట్లో వచ్చింది. మరి ఇది ఎంతవరకు నిజం అబద్ధం అనేది చూడాలా. అంటే కోర్టుకు ఏంటంటే మొత్తం అవన్నీ ఎలుకలు కొరికేసినాయట.
అంటే ఎలుకలు పోవడం అనేది అది యాదృచ్ఛికమా, అది లేకపోతే దైవలీలనా, లేకపోతే మానవలీలనా అనేది అప్పుడు వచ్చిన ప్రశ్న. చాలామంది దీని మీద క్వశ్చన్ రేజ్ చేసుకున్నారు కూడా చాలామంది. అంటే అఫీషియల్గా అన్అఫీషియల్గా చాలా వైరల్ అయింది ఈ డైలాగు. సో ఇది కూడా ఎట్లాంటిదో మరి ఇప్పుడు నిజాన్ని నిగ్గుదేలాలంటే ఇది చాలా పెద్ద ఎత్తునే ఉంటుంది కథ. ఇది మామూలుగా జరిగింది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు సెన్సేషన్ ఈరోజు. దీని తర్వాత అనుకోకుండా ఒకటి జరిగింది, ఇది చూడాలి కొంచెం. సంఘటన ఏంటంటే, ఓకే వస్తలేదు, ఓ రావట్లేదు, సరే ఇది రాకపోవడం చెప్పేసుకుందాం, ఇది కొంచెం ఇబ్బందికర వేరే ఉంది. అది విషయం ఏంటి అంటే ఈరోజు రెండు అంటే అనుకోకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోరుట్లకు వచ్చిన సందర్భంలో కూడా రెండు అనుకోని సంఘటనలు యాదృచ్ఛికంగా జరిగినాయి. ఎందుకో ఈ రోజు అట్లాగే జరిగిపోతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగానే, కోరుట్లలో కూడా అట్లనే యాదృచ్ఛికంగా జరిగినాయి. అదేంటిదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రచారంకి వస్తున్నారు, మినిస్టరు వాళ్ళు అన్ని ముందుగానే అన్ని పకడ్బందీగా వ్యవస్థ ఉంటుంది కాబట్టి పోలీస్ సెక్యూరిటీ ఉంది, ఇబ్బంది ఉంది, ఏం ప్రాబ్లం లేకుండా ఉండే. కానీ ఎప్పుడైతే 29వ వార్డు వచ్చిన తర్వాత అక్కడ అంటే ఎక్కడి నుంచి మార్కెట్ నుంచి అంబేద్కర్ రోడ్కి వెళ్తున్నప్పుడు, అంటే బాబు జగజీవనరావు విగ్రహానికి వెళ్తున్న క్రమంలో పాటు ఒక చౌరస్తా దగ్గర అక్కడ కార్నర్ మీటింగ్ నడుస్తుంది. ఓకే, కార్నర్ మీటింగ్స్ కోసమే వారు వచ్చిందే, కార్నర్ మీటింగ్ జరపడానికి. ఈ క్రమంలో కూడా ఏమైందంటే ఒక డెడ్ బాడీ ఊరేగింపుగా తీసుకొని వెళ్తున్నారు అదే తోవల. అసలు యాక్చువల్గా పోలీస్ వాళ్ళు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారంట, బాబు ఇట్లా మీటింగ్ ఉంది, మీరు పోయేది ఉంటే ముందే వెళ్ళిపోండి, లేకపోతే అంటే ఒక గంట సేపు ఆగండి, తీసుకుపోకండి, ఎందుకంటే సమావేశం ఉంది, వాళ్ళకి పర్మిషన్ ఉంది కాబట్టి వాళ్ళని మనం ఏమనరాదు, మీరు కొంచెం గంట సేపు లేట్ చేయండి అని చెప్పి అన్నారంట. కానీ మరి ఎక్కడ పొరపాటు జరిగిందో తెలియదు, కానీ అటు వాళ్ళ సమావేశం నడుస్తున్నది, ఇటు వీళ్ళ శివయాత్ర జరుగుతున్నది, రెండింటి మధ్యలో కొంచెం ఒక 50 గజాల దూరంలో పట్నే పోలీసు వాళ్ళు వచ్చి ఆపేటేస్తున్నారు, ఇట్లా కాదు, ఇట్లా చేయొద్దు, ఇది ఎందుకంటే డప్పులు కొట్టి ఇవన్నీ చేస్తే అక్కడ వాళ్ళ మీటింగ్ డిస్టర్బ్ అవుద్ది, అది అయిపోయిన తర్వాత మీరు ఓండి, ఎందుకంటే వాళ్ళు ముందే పర్మిషన్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళకి సంజాయిస్తే వాళ్ళు దాదాపు పాపం ఒక అరగంట దాకా వాళ్ళు వెయిట్ చేశారు. సరే అంటే అక్కడ ప్రశాంతమైన, అరే మేము పోతామని చెప్పని ఎవరు అనలేదు, ఎందుకంటే పోలీసులు ముందే చెప్పారు, కానీ వీళ్ళు ఏమవుతుందని చెప్పి వెళ్ళిండ్రంట. అక్కడ పోలీసులు చాలా ఓపికతోటి వాళ్ళకి సమానం చెప్పారు, వాళ్ళు కూడా విన్నారు పాపం. ఇది ఒకటి యాదృచ్ఛికంగా కొంత అరే గందరగోళమైంది అన్నట్టు. ఆ 10 నిమిషాల సేపు వాళ్ళు అచ్చుడు, వాళ్ళు పరుగెత్తుకుంటూ రావడం, వీళ్ళు అచ్చుడు సప్పుడు రాపుడు ఇవన్నీ అనేసరికి కొంత గందరగోళంగా అనిపించింది. ఇది ఒకటి, ఇదొక సంఘటన. ఇంకొక సంఘటన కూడా గాంధీ రోడ్లో ఈరోజు ఒకే వార్డుకు చెందిన ఇద్దరు అభ్యర్థులు ఆల్మోస్ట్గా లైన్లోకి వచ్చేసి అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమావేశం ఉంటుంది. అక్కడ వందల సంఖ్యలో వాళ్ళు పోతున్నారు. వాళ్ళ వెనుక ఈ అభ్యర్థి అంటే బీఆర్ఎస్ బీజేపీ మధ్య లోపల చాలా దగ్గర గ్యాప్ వచ్చేసింది. మేము ఇట్లనే పోతామని ఒక్కరు, అట్లా ఎట్లా పోతారని చెప్పి పోలీసులు అది వాళ్ళ సమావేశానికి వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారు. వాళ్ళ పర్మిషన్ వాళ్ళ ఊరేంపు ఉంది కాబట్టి మీరు కొంచెం ఓపిక పట్టాలంటే లేదు లేదు మేము అల్లకెళ్ళిపోతాం అనేది ఇట్లా కొంచెం డిస్కస్ జరిగింది. అక్కడ కొంత ఖచ్చితంగా చెప్పాలంటే కొంత గందరగోళమైన పరిస్థితి వచ్చింది, కొంత ఉద్రిక్తత కూడా ఏర్పడ్డది అక్కడ. కానీ పోలీసులు కూడా చాలా ఓపికతోటి, అంటే కోరుట్ల పోలీసులు చాలా ఓపికతోటి ఎక్కడ వాళ్ళు అక్కడ అట్లా కాదు బైసాబ్ మీరు ఇట్లా వెళ్ళాలా, అట్లా చేయొద్దు, ఇది కరెక్ట్ కాదు, ఇవాళ అయిపోతుంది, 10 నిమిషాలు అయితే అది అటు ఇది ఇటు ఉంటుంది అని చెప్పని వాళ్ళు సంజాయించి మొత్తానికి సెట్ చేసారు. ఈ రెండు కూడా కొంత స్థానికంగా చర్చనీయాంశమైన, ఒకటేమో మానవీయ కోణంలో, ఒకటేమో రాజకీయ కోణంలో, రెండు కూడా కొంత స్థానికంగా చర్చనీయాంశమైన మాట మాత్రం వాస్తవమే. అయితే ఇంకా ఈరోజు ఆదివారం, సోమవారం తర్వాత ఏముంది, మంగళవారం నాడు సోమవారం సాయంత్రం వరకు అయిపోతుంది, మొత్తం ప్రచారం అయిపోతుంది సాయంత్రం 5 గంటలకు. మంగళవారం ఒకరోజు సైలెన్స్ అయిపోతుంది మొత్తం, ఎవరి రాజకీయాలు వాళ్ళే. 11 నాడు ఎలక్షన్స్ అయిన తర్వాత 11వ తారీఖు సాయంత్రం 6 గంటలకు Telangana Samnaలో ప్రీ ఎగ్జామ్ అంటే ఎన్నికలకు సంబంధించిన సర్వే రిపోర్ట్ ఉంటుంది. దానికి మాక్సిమం అది చాలా దగ్గరగా అనుభవజ్ఞులు చేస్తున్నారు. అంటే కోరుట్ల పట్టణం మీద అన్ని రకాల అవగాహన ఉన్న వాళ్ళు అనుభవజ్ఞులు చేస్తున్నది వాడు వాడుగా దాన్ని విశ్లేషిస్తున్నారు ఎట్లా ఉంటుంది ఏందనే. కానీ ఖచ్చితంగా చెప్పడం అనేది కాదు, సాధ్యం కాదని చెప్పి తెలుసు. ఆ పర్సంటేజ్ ఆఫ్ విషయంలో కూడా మాత్రం చాలా దగ్గరగా telanganasamna ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు చెప్పడం అనేది కరెక్ట్ కాదు, అది ఏ రకం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు గెలుస్తారు, ఎట్లా వస్తారు, ఇవాళ వెనుక పరిగెత్తిన వాళ్ళు చాలా ముందు కూడా వెళ్ళిపోవచ్చు, ముందు వెళ్ళిన వాళ్ళు ఎక్కడో ఒక చోట ఆగిపోవచ్చు, ఎన్నో రకాల రాజకీయాలు నడుస్తున్నాయి. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే బీసీ జనరల్ మహిళ అయింది కాబట్టి నేను గెలుస్తే చైర్మన్ అవుతా అని అనుకున్న కొందరు వ్యక్తులు, కొన్ని పార్టీల వ్యక్తులు అదే పార్టీలో ఉన్న ఇంకొందరు బీసీ జనరల్ మహిళలను ఓడించడానికి రాజకీయాలు చేస్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు అనేది ఒకటి పుకారు వస్తున్నది కోరుట్లలో. అది ఏ పార్టీ ఏదనేది అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది మాత్రం, ఈ విషయం మాత్రం చర్చకు వచ్చింది, నడుస్తున్నది, ఇట్లా నడుస్తున్నది, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, ఎదురు పార్టీ వాళ్ళ డబ్బులు ఇస్తున్నారు సొంత పార్టీ వాళ్ళ నుండి. ఎందుకు అని అంటే వాళ్ళు గెలవద్దు అని, వాళ్ళు గెలిస్తే నాకు పోటీ వస్తారని, నేను ఎట్లా గెలుస్తా అని, ఇవన్నీ చర్చలు నడుస్తున్నాయి. అంటే ఇవన్నీ విమర్శలు వస్తున్నాయి, ఆత్మవిమర్శలు అయితే మరి సద్విమర్శలు అయితే తెలియదు, కానీ మొత్తానికైతే చర్చ నడుస్తున్నది మాత్రం వాస్తవం. జై శ్రీరామ్.